కష్టార్జితం. అనగనగా ఒక నగరంలో విజయసింహుడు అనే రాజు ఉండేవాడు. అదే గ్రా రాజ్యంలో రామ్ గోపాల్ వర్మ అనే వజ్రాల వ్యాపారి ఉండేవాడు. అతడు చుట్టుపక్కల గ్రామాలు తిరిగి వజ్రాలు అమ్మి ఇంటికి తిరిగి వెళ్ళేవాడు. ఒకరోజు రామ్ గోపాల్ వర్మ ఎద్దుల బండి ఎక్కి ఒక ఊరు బయలుదేరాడు. ఆ ఊరు వెళ్ళే మార్గంలో అడవి ఉంది. అడవి మధ్యలో ఎద్దుల బండి గాను విరిగిపోయింది. ఇంతలో ముగ్గురు దొంగలు అతని మీద పడి అతని దగ్గర ఉన్న వజ్రాలను తీసుకొని వెళ్ళిపోయారు. దొంగలు కొట్టిన దెబ్బలకు రామ్ గోపాల్ వర్మ స్పృహ తప్పి పడిపోయాడు. కొద్ది దూరంలో ఉన్న తమ నివాసమైన ఒక పాడుబడ్డ ఇంటికి వెళ్ళారు. అక్కడ దొంగిలించిన సొమ్మును పంచుకోవాలని కూర్చున్నారు. భోజనం తిన్న తర్వాత పంచుకుందాంలే అని వాళ్ళల్లో ఒకడిని భోజనం తెచ్చేకి పంపించాడు. మిగిలిన ఇద్దరు వాడు ఉంటే మూడు భాగాలు చేయాలి, వాడు లేకుంటే మనం ఇద్దరం పంచుకోవచ్చు అని పథకం పన్నారు. ఇక భోజనానికి వెళ్ళిన మూడో వ్యక్తి వీళ్ళిద్దరూ ఉంటే నాకు భాగం తక్కువ వస్తుంది, అదే వీళ్ళిద్దరిని చంపేస్తే ఆ మొత్తం నాకే వస్తుంది అని పథకం పన్ని భోజనంలో విషం కలిపాడు. మిగిలిన ఇద్దరు మూడో వాడి కోసం ఎదురు చూస్తూ ఉండగా అతను వచ్చేసరికి వీళ్ళిద్దరూ కనిపించకపోయేసరికి అనుమానంతో చుట్టుపక్కల చూస్తూ ఉండగా ఒక్కసారిగా ఇద్దరూ దాడి చేసి అతనిని చంపేస్తారు. అతడు తెచ్చిన భోజనాన్ని సంతోషంగా తిందామని తెరచి తినగా భోజనంలో విషం కారణంగా వాళ్ళిద్దరూ చనిపోతారు. చివరకు మిగిలినది రామ్ గోపాల్ వర్మ వజ్రాలు మాత్రమే. తెల్లవారిన తర్వాత తన తండ్రి ఇంటికి రాలేదని రామ్ గోపాల్ వర్మ కుమారులు ఇద్దరు అతనిని వెతుక్కుంటూ వెళ్ళగా అడవి మధ్యలో స్పృహ తప్పిన వాళ్ళ తండ్రిని చూసి చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో అని చూడగా అక్కడే కొంత దూరంలో పాడుబడ్డ ఇంటి దగ్గర దొంగలు ముగ్గురు చచ్చి పడి ఉండగా వాళ్ళ పక్కనే ఉన్న వజ్రాలు చూసి వాటిని తీసుకొని వాళ్ళ నాన్నను వెంట పెట్టుకొని తన ఊరు చేరుకున్నాడు. ఎవరి కష్టార్జితం వారి చెంతకే చేరుతుంది.